హాయ్ ఫ్రెండ్స్ ఈరోజీ వీడియోల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలవుతున్న ఒక ముఖ్యమైన పథకం గురించి అదే అన్నదాత సుఖీభవ పథకం ముఖ్యంగా ఈ పథకం కింద రెండో విడత నిధులు రాబోతున్నాయి ఇప్పుడు ఈ నిధులు ఎప్పుడు వస్తాయి ఎంత వస్తాయి ఎవరికి వస్తాయి అనే విషయాలను కాస్త క్లియర్గా తెలుసుకుందాం సో ముందుగా ఈ పథకం ఎందుకు ప్రారంభించారో గుర్తు చేసుకుందాం కేంద్రం పిఎం కిసాన్ పథకం కింద ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తుంది అయితే భూమి లేని కౌలు రైతులకు ఆ సహాయం అందదు ఈ సమస్యను దృష్టిలో ఉంచుకొని ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా అన్నదాత సుఖీబా పథకం తెచ్చింది దీని ద్వారా భూమి కలిగిన రైతులు అలాగే కౌలు రైతులు ఇద్దరికీ సహాయం అందుతుంది ఈ పథకం కింద ఏటా రైతు కుటుంబానికి పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది దీన్ని మూడు విడతలుగా చెల్లిస్తారు ఇప్పుడు దీపావళి కానుకగా అక్టోబర్ ఇరవై తేదీ వచ్చేలోపు రెండో విడత నిధులు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి అంటే ఇరవై తేదీ కంటే ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన జమ చేయొచ్చు సో అదే సమయంలో కౌలు రైతుల గురించి కూడా ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు కేంద్రం నుంచి కౌలు రైతులకు పిఎం కిసాన్ నిధులు రాకపోవడంతో రాష్ట్రం ప్రత్యేకంగా వారికి అన్నదాత సుఖీభావ కింద ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించింది దీనిని రెండు విడతలుగా ఇస్తారు అందులో మొదటి విడతగా అక్టోబర్లోనే పదివేల రూపాయలు కౌలు రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నారు ఇక లబ్ధిదల్ జాబితా గురించి చెబితే గ్రామ స్థాయిలో ఇప్పటికే ధృవీకరణ ప్రక్రియ పూర్తి చేశారు కౌలు రైతులు ఈ పథకం కింద డబ్బులు పొందాలంటే కౌలు గుర్తింపు కార్డు ఉండాలి అదేవిధంగా ఈ క్రాప్లో తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్